Welcome to First Guru TV. Kumbh Mela. ఈ కుంభమేళ అంటే ఏంటి, అసలు ఈ పండుగను ఎందుకు జరుపుకుంటారు అనేది కూడా ఈ వీడియోలో మనం తప్పనిసరిగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా హిందూ సనాతన ధర్మానికి సంబంధించి ప్రతి ఒక్క హిందూ కూడా తెలుసుకోవాల్సినటువంటిది ఇదని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికమైనటువంటి విషయాలతో పాటుగా పురాణాల గురించి అనేకమైనటువంటి అంశాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇంకా హిందూ పురాణాల ప్రకారం కనుక మనం చూసినట్లయితే ఈ కుంభమేళ ఏదైతే ఉందో ఈ పండుగ సూర్యుడు, చంద్రుడు, బృహస్పతి యొక్క కదలికల పైన, అంటే కదిలేటువంటి వాళ్ళ యొక్క స్థానం మార్పులు ఏవైతే ఉంటాయో దానికి సంబంధించి ఆ కదలికల పైన కూడా ఆధారపడి ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అంటే కుంభమేళ అనేది ఒక వేడుక మాత్రమే కాదు, ఇది మోక్షాన్ని కోరుకునేటువంటి లక్షలాది మంది ప్రజలకు ఆధ్యాత్మికమైనటువంటి సమాజంగా కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు తెలిసి తెలియక చేసినటువంటి తప్పులకు ఇక్కడ ఒకసారి స్నానం చేస్తే విముక్తి కలుగుతుందనేసి కూడా చెబుతూ ఉంటారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద పండగగా చెప్పుకోవచ్చు. ఒకటి నంబర్ 1గా ఈ పండుగ ఉందని చెప్పుకోవచ్చు. కుంభమేళాను ఎందుకు జరుపుకుంటారు, ఇవి ఎన్ని రకాలు ఉంటాయి అనేది కూడా చాలామంది తెలుసుకోవాల్సినటువంటిది అనమాట. మొత్తంగా మనం చూసినట్లయితే ఈ కుంభమేళాలు కూడా 4 రకాల కుంభమేళాలు కూడా ఉంటాయి. దానికి సంబంధించి కూడా వీడియో మన ఛానల్లో ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకటి కుంభమేళ, ఇది 4 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే వస్తుంది. రెండోది అర్ధ కుంభమేళ, అంటే ఇది 6 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఇక మూడవది పూర్ణ కుంభమేళ, అంటే ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో ఇది పూర్ణ కుంభమేళ, అంటే ఇది 12 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే వస్తుంది. ఇక నాలుగవది ఉంది, ఇది మహాకుంభమేళ. ఇది అన్నిటికంటే చాలా పెద్ద కుంభమేళాగా చెప్పుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఇది